ఈ ఐటీకి సంబంధించిన ఈ స్టార్టప్, ఈ కంపెనీ మన విశాఖపట్నంలో, అది సీతమ్మధారలో పెట్టడం చాలా మంచి పరిణామం అని మేము చెప్తున్నాం. ఇది రెండు రకాల సర్వీసెస్ని అందిస్తుందని ఇప్పుడే నాకు చెప్పారు. ఒకటి IT సేవ సేవలు, రెండు ఇంజనీరింగ్ సేవలు. ఈ రెండు రకాల సేవల్ని అందించబోతుంది. రాబోయే రోజుల్లో, ఈరోజు గ్యాస్ సిలిండర్ మనం ఎట్లా గ్యాస్ బండ ద్వారా అయితే తెచ్చుకుంటున్నామో, రాబోయే రోజుల్లో ఈ గ్యాస్ బండలకు బదులు గ్యాస్ని పైప్ లైన్ ద్వారా అందించడం అనేది మన ప్రభుత్వం యొక్క లక్ష్యం. అందులో భాగంగా ఈ ఆయిల్ అండ్ నేచురల్ గ్యాస్కి సంబంధించి అనేక సేవల్ని ఈ హెక్సటాస్ఫియర్ అనేది అందించడానికి సిద్ధంగా ఉంది. దానికి సంబంధించి డిజైన్, పైప్ లైన్కి సంబంధించిన డిజైన్ సేవలు కానీ, ఇతర సేఫ్టీ మెజర్కి సంబంధించిన సొల్యూషన్స్ కానీ ఇది అందించడం చాలా మంచి పరిణామం. అట్ the same time ఇది ఐటీకి సంబంధించి వెబ్ డెవలప్మెంట్ కానీ, లేదా క్లౌడింగ్ సేవలు కానీ, ఇట్లా ఇటు ఇంజనీరింగ్ సేవలు, ఇటు IT సేవలు, రెండు సేవలు కూడా.